హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఫస్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనం రెగ్యులర్గా వాచ్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈవెన్ మనమైనా పిల్లలమైనా ఎప్పుడైనా మిస్ అయ్యి వాటర్లో పడిపోయినా, ఈవెన్ వర్షంలో తడిచినా సరే వాచ్ అనేది పాడైపోతుంది. ఈవెన్ కాస్ట్లీ వాచెస్ అయితే వాటర్లో పడిపోయినా ఈజీగా పాడైపోతాయి కదా. మనకి ఎలాంటి వాచ్ అయినా సరే వాటర్లో పడ్డా పడిపోకుండా మనకి ఎలాంటి రిపేర్ అనేది రాకుండా ఉండాలి అంటే ఇలా వాటర్లో పడ్డ తర్వాత తీసి కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ నీట్గా తుడుచుకోవాలి వాటర్ పోయేంత వరకు. తర్వాత ఒకరోజు నైట్ మొత్తం ఇలా ఒక బాక్స్లో బియ్యం వేసి అందులో వాచ్ని కనుక పెట్టి నైట్ మొత్తం ఉంచాము అనుకోండి, అందులో ఉండే తేమ అంతా కూడా ఆ బియ్యం అనేది పీల్చేస్తుంది, వాచ్లో ఉన్న వాటర్ అన్నీ పోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్కి వాచ్ అనేది మంచిగా మనం ఎప్పుడైనా సరే హ్యాండ్ బ్యాగ్లో ఇలాంటి సీజర్స్ కానీ నైఫ్స్ కానీ క్యారీ చేసాము అనుకోండి, డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసాము అనుకోండి, మనం కానీ పిల్లలు కానీ సడన్గా ఎప్పుడైనా సరే హ్యాండ్ బ్యాగ్లో కనుక హ్యాండ్ పెట్టి తీసాము అనుకోండి, కొన్నిసార్లు మనకి ఇంజూర్ కూడా అవుతుంది.
నెక్స్ట్ టిప్, తయారైపోతుంది.
అలా ఇంజూర్ అవ్వకుండా ఉండాలి అంటే మనం క్యారీ చేసేటప్పుడు ఈజీగా ఉండాలి అంటే ఇలా పెన్ క్యాప్ని సీజర్ ఎడ్జెస్కి కనుక పెట్టి క్లోజ్ చేసాము అనుకోండి, మనకి హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది అవ్వకుండా చాలా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. ఈవెన్ మనమైనా సరే పిల్లలైనా సరే హ్యాండ్ బ్యాగ్లో నుండి ఈజీగా తీసి కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి ఎలాంటి టెన్షన్ అనేది కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే గ్రాసరీస్ ఏదైనా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తీసుకున్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పక్కన పడేయకుండా వీటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో వెల్లుల్లి కానీ ఇలా ఎండు కొబ్బరి కానీ ఉన్నాయి అనుకోండి, మనం బాక్స్లో వేసి స్టోర్ చేస్తే అవి తొందరగా కుళ్ళిపోతాయి, ఎండు కొబ్బరి అయితే కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలాంటి బ్యాగ్లో వేసి మనం ఇలా ఫోల్డ్ చేసేసి మనం ఒక బుట్టలో కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మనకి పాడవకుండా ఉంటాయి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డ్రై ఫ్రూట్స్ అయితే తింటూ ఉంటారు కదా. మనం ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మనం ఎక్కువ కాలం పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. చాలామందికి ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే ఇష్టం ఉండదు. అలా ఇష్టం ఉండని వాళ్ళకైతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, మనం అంత రేటు పెట్టి తెచ్చి డ్రై ఫ్రూట్స్ పాడైపోయాయి అనుకోండి చాలా ఫీల్ అవుతూ ఉంటాము. అలా పాడవకుండా ఉండాలి అంటే దానిపైన మనకి ఏదైతే కిస్మిస్ ఉంటుంది కదా, దానిపైన కొంచెం బియ్యపిండి అనేది చల్లి ఇలా వీడియోలో చూపించినట్టుగా మొత్తం కలుపుకొని మనం ప్యాకెట్లో కానీ బాక్స్లో కానీ వేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పురుగు పట్టకుండా టేస్ట్ మారకుండానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకి బాదం కానీ జీడిపప్పు కానీ ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
నెక్స్ట్ టిప్, ఆడవాళ్ళకైతే ప్రతి ఒక్కరికి శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా. కొన్నిసార్లు ఏంటి అంటే మనం జర్నీలో ఏదైనా మనం క్యారీ చేయాలి అనుకున్నప్పుడు ఒకవేళ మన దగ్గర ఎగ్జాక్ట్గా బ్యాంగిల్స్ క్యారీ చేయడానికి బాక్స్ అనేది లేదు అనుకోండి, మనం డైరెక్ట్ బ్యాగ్లో వేసుకున్నాము అనుకోండి అవి తొందరగా పగిలిపోతాయి. అలా అని మనం డైరెక్ట్గా వేసుకోలేము కదా. ఇలా మనకి బాక్స్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా మనం ఇంట్లో యూస్ చేసే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అందులో ఒకటి పెద్ద సైజ్ రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకొని అందులో లోపల పెట్టేసి ఇలా కనుక ప్యాక్ చేసాము అనుకోండి మనకి బ్యాంగిల్స్ అనేది పగలకుండా ఉంటాయి. ఇలా పెట్టేసి మనం డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నా సరే మన బ్యాంగిల్స్ అనేది పగిలిపోతాయన్న టెన్షన్ అయితే ఉండదు. ఎంత కాస్ట్లీ బ్యాంగిల్స్ అయినా సరే ఇలా కనుక క్యారీ చేసాము అనుకోండి చాలా నీట్గానైతే ఉంటాయి, ఈజీగా కూడా క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇలాంటి రోల్ని అయితే కామన్గా వాడతాము. ఇంట్లో అల్లం వెల్లుల్లి దంచడానికి కానీ, టీకి ఇలాచి కానీ అల్లం కానీ దంచడానికి వాడుతూ ఉంటాం కదా. మనం ఇలా ఏంటి అంటే దంచేటప్పుడు కంపల్సరీ సౌండ్ అనేది వస్తుంది. కొన్నిసార్లు ఏంటి అంటే దాంతోపాటుగా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి తర్వాత మనం స్వీట్కి కనుక ఇలాచి కనుక దంచాము అనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా స్వీట్లోకి వచ్చేస్తుంది, స్వీట్ అంతా పాడైపోతుంది. ఆ స్మెల్ అనేది పోవాలి అంటే మనం సోప్తో రుద్దినా కూడా కొన్నిసార్లు అయితే పోదు. అలాంటప్పుడు ఇలా న్యూస్ పేపర్ పెట్టి వాటర్ పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక క్లీన్ చేసాము, లేదు అంటే ఒక 1 అవర్ ఉంచిక తర్వాత కనుక క్లీన్ చేసాము అనుకోండి మనకి రోల్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. అలాగే మనకి దంచేటప్పుడు కూడా ఎక్కువ సౌండ్ రాకుండా ఉండాలి. మనం నార్మల్గా ఏంటంటే కౌంటర్ టాప్ పైన పెట్టి దంచుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఎక్కువ సౌండ్ అనేది వస్తుంది, అటు ఇటు మూమెంట్ అనేది అవుతుంది.
దిగుడొద్దు గిగుడొద్దు.
అలా జరగకుండా ఎక్కువ సౌండ్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక నాప్కిన్ తీసుకొని దానిపైన రోల్ని పెట్టి మనం దంచుకున్నాము అనుకోండి మనకి సౌండ్ అనేది రాదు, చాలా ఈజీగా కూడా దంగిపోతుంది.
ఎందుకు?
ఇలా చేయడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది, మనకి సౌండ్ అనేది కూడా రాదు, కదలకుండా చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఇలా సోప్ బాక్స్లో డైరెక్ట్ కనుక సోప్ పెట్టి పెట్టేసాము అనుకోండి, అది వాటర్ వెళ్ళి డైలీ ఆ సోప్ బాక్స్కి సగం సోప్ అనేది అతుక్కుపోతుంది. మనకి 10 days or 1 week రావాల్సిన సోప్ కూడా ఇలా చేయడం వల్ల జస్ట్ 2-3 డేస్లో సబ్బు అంతా నానిపోతుంది, సోప్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలా మనకి వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మనకి వీడియోలో చూపించినట్టుగా ఒక 2 యూజ్ అండ్ త్రో రబ్బర్స్ ఉంటాయి కదా, క్యాష్ రబ్బర్స్ అనేది, అవి ఒక పెద్దగా ఉండే రబ్బర్స్ అయితే తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి వేసి దానిపైన కనుక సోప్ని పెట్టాము అనుకోండి, అది హైట్ అనేది ఉండడం వల్ల వాటర్ అనేది పడ్డా కూడా ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతాయి. సోప్ అనేది కూడా చాలా ఎక్కువ రోజులు వస్తుంది, నానిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే పండగలకి కానీ పూజలకి కానీ కంపల్సరీ పచ్చి కొబ్బరిని అయితే కొడుతూ ఉంటాం కదా. ఇలా పచ్చి కొబ్బరి అనేది కొట్టిన తర్వాత మనకి ఎక్కువ డేస్ బూజు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే దానిపైన ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనకి కుంకుమ పసుపు ఏదైనా ఉంది అనుకోండి తొందరగా స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇలా వైట్గా ఉండేలాగా నీట్గా క్లీన్ చేసుకొని తడిపోయే వరకు ఆరబెట్టి అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసి అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, 2-3 మంత్స్ అయినా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల కుళ్ళిపోకుండా ఉంటుంది, దానిపైన బ్యాక్టీరియా ఫంగస్ అనేది కూడా ఫామ్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి మనకి యూజ్ అండ్ త్రో బాక్సెస్ అయితే ఇంట్లో కామన్గా ఉంటాయి. మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా వాటినైతే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా బాక్స్ని రివర్స్ చేసుకొని మనం ఇంట్లో స్పోర్క్ ఉంటుంది కదా, స్పోర్క్ని హీట్ చేసుకొని ఇలా చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాలి. మన ఇంట్లో కనుక చిల్లుల బుట్ట లేదు అనుకోండి, చిల్లుల బుట్ట అంటే మనము ఏదైనా ఆకుకూరలు అనేది వాష్ చేసిన తర్వాత అందులో వాటర్ అనేది పోవడానికి చిల్లుల బుట్టలో మనం వేసి వాటర్ అంతా కూడా వంచేస్తూ ఉంటాం కదా. ఒకవేళ మన ఇంట్లో అవైలబుల్గా లేదు అనుకోండి, ఈ బాక్స్తోనే మనం ఈజీగానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనకి వాటర్ బాటిల్స్ తాగిన తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, బాటిల్స్ అనేది పడేసినా పర్లేదు, ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ని అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా 4 వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే తీసుకున్నాను. దానికి మనకి ఇంట్లో యూస్ చేసే 2 in 1 plaster ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అంతా కూడా స్టిక్ చేశాను. స్టిక్ చేసి ఇప్పుడు మనకి ఏదైతే బాక్స్కి మనకి 3 or 4 caps ఎన్నైనా కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ 3 క్యాప్స్ మాత్రమే స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా స్టిక్ చేసేసి మనం కనుక రివర్స్ చేసి మనము ఆకుకూరలు కానీ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఎప్పుడైనా వాష్ చేసినప్పుడు ఇందులో వేసి కనుక ఆరపెట్టాము అనుకోండి, అందులో ఉండే వాటర్ అనేది ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతుంది. ఇలా వాటర్ అనేది బయటికి వెళ్ళిపోవడం వల్ల మనకి ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కుళ్ళిపోకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన పని అనేది ఈజీ అవుతుంది.
హ్మ్.
మనం సపరేట్గా చిల్లుల బుట్ట డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇలా మంచిగానైతే రీయూజ్ చేసుకొని ఐటమ్స్ని అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
అవునవును.
మనకు ఆల్రెడీ హోల్స్ చేసాం కాబట్టి ఆ హోల్స్ నుండి వాటర్ అంతా కూడా కిందికి అనేది వచ్చేస్తుంది.
ఓకే.
మనకి ఈజీగా వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి ఆకుకూరలు కూడా చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి.
ఓకే. వాళ్ళు ఉన్నారు కాబట్టి
నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే కేక్స్ కానీ ఏదైనా స్వీట్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. మనం ఇలాంటి బాక్సెస్ వచ్చినప్పుడు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము వన్స్ స్వీట్స్ కానీ కేక్స్ కానీ కంప్లీట్ అయినప్పుడు. అలా పడేయకుండా దాన్ని అయితే ఇలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిడిల్ తీసుకొని దాంతోనైతే చిన్న చిన్న హోల్స్ అయితే చేశాను, ఎందుకంటే అందులో ఏదైనా వాటర్ పడ్డా కూడా కిందికి వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇలా ఒక 4 వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే తీసుకొని దానికి మొత్తం కూడా 2 in 1 plaster అయితే స్టిక్ చేశాను. ఈ 4 క్యాప్స్ని 4 ఎడ్జెస్కి స్టిక్ చేసుకొని తర్వాత అందులో మనం ఇంట్లో అంట్లు తోమడానికి విమ్ సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఆ సోప్ని అందులో పెట్టి సింక్ దగ్గర కనుక పెట్టాము అనుకోండి, మనకి అందులో స్క్రబ్బర్స్ కానీ సోప్ కానీ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం సపరేట్ కంటైనర్ కొనాల్సిన అవసరం లేకుండా మనకి అందులో నుండి ఈజీగా వాటర్ అనేది కూడా పోతాయి. మనం స్టీల్ స్క్రబ్బర్స్ కానీ గ్రీన్ స్క్రబ్బర్స్ కానీ వాడుతూ ఉంటాం, అవి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కదా. మనం చిన్న చిన్న బాక్సుల్లో పెడితే సరిపోక బయట పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా మనం పెద్ద బాక్స్లో కనుక పెట్టి సెట్ చేసుకున్నాము అనుకోండి, మనం బయట పెట్టాల్సిన పని లేకుండా మనం కంటైనర్ సపరేట్ కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా మనం ఆల్రెడీ హోల్స్ చేసి పెట్టాం కాబట్టి ఆ హోల్స్ నుండి వాటర్ అన్ని కూడా ఈజీగా బయటకు వెళ్ళిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి సోప్ అనేది చాలా డేస్ వస్తుంది. అలాగే మనకి క్లీన్ చేసుకోవడానికి సోపు తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగానైతే ఉంటుంది. ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ని అయితే చాలా విధాలుగా అయితే వాడుకోవచ్చు. ఇలాంటి టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. reused ideas అనేది ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి.
అలాగే ఈ వాటర్ బాటిల్ క్యాప్స్ని ఇంకో విధంగా కూడా వాడుకోవచ్చు. మనం ఇంట్లో లైటర్ని అయితే కామన్గా వాడుతూ ఉంటాము. మనం ఇంట్లో కౌంటర్ టాప్ కానీ కిచెన్ కానీ క్లీన్ చేసినప్పుడు మనం కౌంటర్ టాప్ పైన లైటర్ని పెడుతూ ఉంటాము. లైటర్ని పెట్టడం వల్ల అందులోకి వాటర్ అనేది పోయి లైటర్ అనేది పాడైపోతుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కొన్నిసార్లు లైటర్ అనేది తీసి ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళకి అందకుండా ఉండాలి అంటే ఇలా గ్యాస్ స్టవ్ వెనకాల 2 పెన్ క్యాప్స్ అనేది స్టిక్ చేసేసి వాటర్ బాటిల్ క్యాప్స్ అనేది స్టిక్ చేసి దానికి కనుక లైటర్ని కనుక ఫిక్స్ చేసాము అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా దొరుకుతుంది. ఇంట్లో మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఏదైనా ఉంది అనుకోండి, ఆ కేబుల్ అనేది ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. మనకి బాల్కనీలో ఏదైనా కావాలి, హాల్లో కావాలి అనుకున్నా కూడా ఇలా స్టిక్ చేసేసి మనం వైర్స్ అన్నీ కూడా తగిలించుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో.